గగన్ భూమిల మంగళ స్నానం జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ ఎంతో సంతోషంగా ఉంటాడో, భూమి మాత్రం శరత్చంద్ర మాటలకి బాధపడుతూ ఉంటుంది. ఇక అలా మంగళ స్నానం జరుగుతూ ఉండగా కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. నా కొడుక్కి దగ్గరుండి మంగళ స్నానం ఎలాగో చేయించే అదృష్టం నాకు లేదు, కనీసం వీడియో కాల్లో అయినా చూయించు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అడగడంతో శారద వీడియో కాల్లో గగన్ని చూపిస్తుంది. ఇక గగన్ని చూసి కృష్ణప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న మీరా వెంటనే ఆవేశంగా శారద ఇంటికి బయలుదేరి వస్తుంది. అపూర్వ మీరాకి నూరు పోసిన మాటలు మీరా గుర్తు చేసుకుంటుంది. మా భయం ఉన్న కృష్ణప్రసాద్ ఇప్పటికే అప్పుడప్పుడు శారద ఇంటికి వెళ్ళొస్తున్నాడు. ఈ పెళ్లి కనుక జరిగితే పూర్తిగా కృష్ణప్రసాద్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడని అపూర్వ చెప్పిన మాటలు విన్న మీరా శారద దగ్గరికి వచ్చి శారద మీద మండిపడుతూ, నువ్వు మా ఆయనకు విడాకులు ఇవ్వాలి, నీ కొడుకు మీద ఒట్టు వేసి చెప్పు, పెళ్ళికి ముందే నువ్వు ఆయనకు విడాకులు ఇస్తానని అని చెప్పి మీరా అంటూ ఉంటే, నా కొడుకు మీద ఒట్టు వేసి చెప్తున్నాను, ఈ పెళ్లిలోపే నేను ఆయనకు విడాకులు ఇస్తాను అని చెప్పి శారద మీరాకి మాటిస్తుంది. ఇక అలా మీరాకి మాట ఇవ్వడంతో మీరా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శారద మాత్రం కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది.